యూదా రాసిన పత్రిక ప్రకటన గ్రంథం చివరి గ్రంథం బైబిల్లో. ఆదికాండం మొదటి గ్రంథం. అన్నిటికీ ప్రారంభాలు ఆదికాండంలో ఉంటే అన్నిటికీ అంతాన్ని గురించి ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. ఆ ప్రకటనకు ముందుగా ఉన్న జస్ట్ ఒక్క పేజీలో 25 వచనాలు మాత్రమే ఉన్న యూదా రాసిన పత్రిక చాలా అవసరమైనది ఈనాటి విశ్వాసులకు, క్రైస్తవులకు, ఈనాటి పరిస్థితులకు తేట తెల్లగా మన స్థితిగతులను చూపించే పత్రికగా ఉన్నది. ఈ యూదా రాసిన పత్రికలో 17వ వచనం దగ్గర నుండి చదువుతున్నాను, వినండి. దయచేసి ఎన్నో అధ్యాయం అని అడగకండి, ఒకే అధ్యాయం. యూదా రాసిన పత్రిక 17వ వచనం. ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులు ఉందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తుల పూర్వమందు మీతో చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనుడి. అట్టివారు ప్రకృతి సంబంధులును ఆత్మ లేని వారునై యుండి భేదములు కలుగజేయుచున్నారు. ఈ పత్రిక రాసింది యూదా. దయచేసి యూదా అనగానే ఇస్కారియోతు యూదా కూడా ఇంత మంచి పత్రిక రాశాడా అనుకోకండి. ఈయన ఇస్కారియోతు యూదా కాదు, ఇంకో యూదా ఉన్నాడు. ఆయనకి యేసుక్రీస్తు శిష్యుల్లో కూడా మంచి యూదా అని ఆయనకి పేరు పెట్టారు. ఆ యూదా కూడా యేసు ప్రభువు శిష్యుడైన యూదా కూడా కాదు. మరి ఎవరు ఈ పత్రిక రాసింది అని అడిగితే మొదటి వచనంలోనే ఉంది, యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా. ఎవరైనా యాకోబు సహోదరుడైన యూదా. బైబిల్లో యాకోబు పత్రిక ఉంది. అది కూడా చాలా శ్రేష్టమైన పత్రిక, అనేక అంశాలను మనకు నేర్పించే పత్రిక. యాకోబు ఎవరు? ఆ యాకోబు యోహాను సహోదరుడైన యాకోబు కాదు. మరి ఎవరు? ఈ యాకోబు యూదా యాకోబును వారలు యేసుక్రీస్తు యొక్క సహోదరులు. ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని బైబిల్లో రాయబడి ఉంది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానాలను చూశారో, యేసుక్రీస్తు స్వయాన సహోదరులైన యాకోబు యూదాలు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆది సంఘములో శిష్యులతో విశ్వాసులతో కలిసి ఆధ్యాత్మిక వీరులుగా, ప్రార్థనా పరులుగా, సిద్ధపడ్డారు. వారు ఎంత దీనులుగా ఉన్నారో చూస్తే యేసుక్రీస్తు సహోదరులైన యాకోబు అని రాసుకోవచ్చు. కానీ ఆయన దేహ సంబంధంగా నాకు సహోదరుడు అవుతాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువు అని, రక్షకుడని, విమోచకుడని ఆయన యాకోబు యూదాలు గుర్తించారు. కాబట్టే యూదా తగ్గించుకొని వారు క్రీస్తుకు మేము దాసులము అంటున్నారు. క్రీస్తులో ఉన్నవారు తమ్ము తాము తగ్గించుకుంటారే గాని హెచ్చించుకోరు. లోక సంబంధమైన బాంధవ్యాలు కంటే క్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి బంధం చాలా విలువైనది. ఈ యాకోబు యూదాలు ఇద్దరూ కూడా చాలా ప్రార్థనా పరులు, ఆది సంఘానికి ఆదర్శకులుగా ఉండటం గమనిస్తున్నాం. ఈ యూదా పత్రికలో కడవరి దినాలలో జరగబోయే విషయాలను గురించి యూదా ఎన్నో విషయాలు రాశారు. అంత్య దినాలలో భక్తి ఎలా ఉంటుందంటే అది గాలి వీస్తుంది కానీ వర్షం పడనటువంటి నిర్జలమైన మేఘాలులాగా ఉంటుంది.